రూరల్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రిటైర్ అయిపోయేదానికి నిర్ణయించుకున్నాను. నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధి కాంక్షిస్తాను, కానీ అరాచకాలకి, రౌడీయిజాలకి, ఆ లేఅవుట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, మీరందరూ ఒక్కొక్క ఓటరు కాదు, ఒక్కొక్కరు రెండు మూడు వందల ఓట్లను ప్రభావితం చేయగలిగిన నెల్లూరు జిల్లాలో రౌడీయిజాన్ని, అరాచకాలని, మన ల్యాండ్ గ్రాబింగుల్ని మనం గతంలో ఎప్పుడూ చూడలేదు, సహించరు కూడా మన వాళ్ళు. శాంతి కాముకులు. ఏదైనా ఉంటే ఎలక్షన్లో చూపిస్తారే కానీ రోడ్ల మీదకి వచ్చి గొడవ చేసే అలవాటు లేని ప్రజలు మన వాళ్ళందరూ కూడా. అలాంటిది మీరు గత నాలుగు సంవత్సరాల్లో ఏం జరిగిందో చూ చూశారు. కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నేను గత ఇరవై ఐదేళ్లుగా ఈ జిల్లాలో రాజకీయంగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. ఎక్కడున్నా కూడా అభివృద్ధి చేశానే కానీ అక్కడ ఎలాంటి తగవులకు కానీ, పొరపచ్చాలకు కానీ, కేసులు పెట్టడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో చేయలేదు. నేను నా చేతనైనంత వరకు అభివృద్ధి చేశాను, చేసి చూపెట్టాను కూడా. పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికి కూడా తెలుసు. నేను రెండు వేల నాలుగులో అక్కడ ఎన్నికయ్యే నాటికి ఆ తీర ప్రాంతంలో యాభై వేల రూపాయలు ఎకరా ఉండేది. అలాంటి సమయంలో అక్కడికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిలిచిపోయి ఉన్న పోర్టుని మళ్ళా తిరిగి పునరుద్ధరించి కొత్త ఏజెన్సీని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేశాం. దాన్ని పూర్తి చేయడమే కాకుండా అక్కడ పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం, అనేక ఆయిల్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చాం, అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. వీటన్నిటి తీసుకొచ్చినప్పుడు గొడవలు జరుగుతాయి, మీకు అందరికీ తెలుసు. అలాంటి గొడవలు జరగకుండా రైతులకి ఆ రోజు కాంపెన్సేషను రెండు వేల నాలుగులో యాభై అరవై ఒక లక్ష రూపాయలు ఉండే పొలాలకి ఏడు లక్షల రూపాయలు ఇప్పించాను. ఇప్పించడమే కాకుండా ఎక్కడా కూడా తకరారులకి అవకాశం లేకుండా శాంతియుతంగా ఇండస్ట్రీలు వచ్చేదానికి ప్రయత్నం చేశాను. ఈరోజు అక్కడ ముప్పై వేల మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ అభివృద్ధి జరగబట్టే ఈరోజు మన రూరల్ విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది. లేఅవుట్లు, కొత్త కొత్త ఇళ్ళు, అపార్ట్మెంట్లు రావడం కూడా చూస్తూ ఉన్నారు. ఇంత అభివృద్ధి జరిగిందంటే కారణం అక్కడున్న పరిశ్రమలు, ఆ పోర్టు, ఇవే కారణం అని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధి కాంక్షిస్తాను, కానీ అరాచకాలకి, రౌడీయిజాలకి, ఆ లేఅవుట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు కూడా చేసే అలవాటు లేదు, నాకు అవసరం కూడా లేదని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ప్రభుత్వం ఎనభై ఎనిమిది శాతం మందికి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి పథకాలు ఇచ్చింది. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈరోజు గ్రామీణ గ్రామాల్లో కానీ మన పట్టణంలో కానీ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాం. స్కూళ్ళనన్నింటినీ కూడా బాగు చేశాం. హాస్పిటల్స్ని అభివృద్ధి చేశాం. ఇంకా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రోడ్లు వేసుకున్నాం. నేను వచ్చిన ఈ ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో అనేక రోడ్లు, డ్రైన్లు వేయడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని నేను ఈ తొమ్మిది నెలల్లో చేసి చూపించాను. కాబట్టి మీరందరూ కూడా ఒక నమ్మకంతో, మీరందరూ ఒక్కొక్క ఓటరు కాదు, ఒక్కొక్కరు రెండు మూడు వందల ఓట్లను ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఇక్కడ ఉండేది. కాబట్టి మీరందరూ కూడా ఈ నెల రోజులు నా కోసం కష్టపడండి. ఐదు సంవత్సరాలు మీకోసం నేను కష్టపడి ఈ రూరల్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రిటైర్ అయిపోయేదానికి నిర్ణయించుకున్నాను. ఈ చిరస్థాయిగా ప్రజల, రూరల్ ప్రజల మనస్సుల్లో, ఈ జిల్లా ప్రజల మనస్సుల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ వాగ్దానం చేస్తూ.